మనందరికీ తండ్రి ఒక్కడే, మనందరికీ దేవుడు ఒక్కడే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ఆయన రక్తంలో కడగబడ్డాం, ఆయన ఆత్మచేత నడిపించబడుతున్నాం. మనమందరం క్రీస్తునందు ఒక్క కుటుంబమే. నేనంటాను, యేసే నా దేవుడని నమ్మి ఆయన రక్తంలో కడగబడిన వారందరూ నా కుటుంబమే. Praise the Lord. ఈ సిద్ధాంత విభేదాలు ఉన్నాయి చూసారండి, ఈరోజు కాకపోతే రేపు అవి క్లియర్ అవుతాయి. ఈరోజు అర్థం కాలేదు, రేపు పరిశుద్ధాత్ముడు అర్థమయ్యేటట్లు చేస్తాడు. అది కాదు ముఖ్యమైనది. భక్తి సాధనలో ప్రేమ చాలా ప్రాముఖ్యమైనదని బైబిల్ సెలవిస్తుంది. నీకెన్ని వరములున్నా ప్రేమ లేకపోతే మ్రోగెడు కంచు గనగనలాడు తాళమై ఉంటావని అన్నాడు. క్రైస్తవుడు క్రీస్తునందున్నవాడు నా కుటుంబమే అనే స్పృహలోనికి రాకపోతే పరిశుద్ధాత్మ దేవుని చేత ఎలా నడిపించబడతాడు? పరిశుద్ధాత్మని గురి మనందరినీ ఒకటి చేయడం, సత్యము నుండి సర్వసత్యములోనికి నడిపించడం. అదే అయితే మనం వేరువేరుగా ఉండి ఆయన ఎలా సంతోషపెట్టగలం? వేరువేరుగా ఉండి తండ్రి రాజ్యాన్ని ఎలా కట్టగలం? వేరువేరుగా ఉండి మనలో మనమే అభివృద్ధి చెందుతున్నామని భ్రమపడుతూ మన సమస్తాన్ని వృద్ధి చేసుకుంటున్నాం, కానీ తండ్రి రాజ్యాన్ని నిర్మించలేకపోతున్నామని ఎప్పుడు తెలుసుకుంటాం?